Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం అంగళ్ళ మార్కెట్లో ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 29వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం. ఇంక ఇక్కడ అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఇంక ఇక్కడ 30 కేజీల బాక్సులు ఉంటాయండి. ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ థర్డ్ క్వాలిటీ టమాటా అంతా 200 రూపాయల నుంచి 500 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 200 rupees to 500 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 500 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 500 rupees to 700 rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి సెకండ్ రకం క్వాలిటీ. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే 800 రూపాయల నుంచి 960 రూపాయల దాకా జరిగింది టాప్ ధర. 800 rupees to 960 rupees వరకు అయితే జరిగింది ఎప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా సూపర్ టాప్ కాయలు ఇంకా యాక్షన్ జరుగుతుంది. ఈ ధర అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది అంగళ్ళలో.